Welcome back to our channel HONOR OF COMMERCE. నేను మీ సుమన్. ఈరోజు A P ICET two thousand twenty five సంబంధించి అడ్మిషన్ ప్రాసెస్ అలాగే ఇంపార్టెంట్ డేట్స్ అనేవి చూద్దాం. A P ICET two thousand twenty five సంబంధించి క్యాండిడేట్ registration అనేది స్టార్ట్ అయింది ఈ రోజు నుంచి. కాబట్టి registration ప్రాసెస్ చేసేవాళ్ళు చేయండి. ఈ క్యాండిడేట్ registration లో సర్టిఫికేట్స్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ సర్టిఫికేట్స్ ఏంటనేది ఒకసారి చూసుకోండి. మనం ఇప్పుడు ఏంటంటే AP AP ICET two thousand twenty five సంబంధించి ఎవరైతే క్వాలిఫైడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఎంబీఏ లేదా ఎంసీఏ అనేది జాయిన్ అవ్వడానికి మనకి కౌన్సిలింగ్ డేట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ డీటెయిల్స్ అనేవి చూద్దాం. పబ్లిక్ నోటిఫికేషన్ అనేది మనకి ninth July two thousand twenty five ఇవ్వడం జరిగింది. Next registration for web counselling అనేది మనకి ఎప్పుడంటే టెన్త్ జూలై నుంచి, అంటే ఈ రోజు నుంచి మనకి ఫోర్టీన్త్ జూలై వరకు జరుగుతుంది అనేసి చెప్తున్నారు. ఈ registration ఫర్ వెబ్ కౌన్సిలింగ్ లో మనం ఏం చేస్తాము అంటే registration అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దీనిలో దీనిలో సర్టిఫికేట్స్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ registration అప్పుడు ఏంటి అంటే క్యాస్ట్ టు ఇన్కమ్, అలాగే marks memo, degree marks memos, ninth class నుంచి డిగ్రీ వరకు స్టడీ సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Registration ప్రాసెస్ ఎప్పటి వరకు అంటే టెన్త్ జూలై నుంచి ఫోర్టీన్త్ జూలై వరకు జరుగుతుంది. వెరిఫికేషన్ ఆఫ్ సర్టిఫికేట్స్ అనేసి చెప్తున్నారు. అది ఎప్పటి నుంచి అంటే మనకి లెవెన్త్ జూలై నుంచి ఫిఫ్టీన్త్ జూలై వరకు జరుగుతుంది. వెరిఫికేషన్ ఆఫ్ సర్టిఫికేట్స్ అంటే ఏం చేస్తారంటే మనం ఆన్లైన్ లో అప్లోడ్ చేసిన సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే registration టైంలో అప్లోడ్ చేసిన సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. లెవెన్త్ జూలై నుంచి ఫిఫ్టీన్త్ జూలై వరకు వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యాక మీకు ఏంటంటే మెయిల్ కానీ లేదంటే ఫోన్కి కానీ మెసేజ్ అనేది రావడానికి అవకాశం ఉంది. ఏంటంటే వెరిఫికేషన్ డన్ అనేసి రావడానికి అవకాశం అనేది ఉంది. వెరిఫికేషన్ కంప్లీట్ అయిన వాళ్ళు నెక్స్ట్ ఏంటంటే weboptions అనేవి సెలెక్ట్ చేసుకోవచ్చు. weboptions అనేవి ఎప్పటి నుంచి పెట్టాలంటే thirteenth July two thousand twenty five నుంచి sixteenth July two thousand twenty five వరకు, అంటే పదమూడు నుంచి పదహారు వరకు weboptions అనేవి పెట్టుకోవచ్చు. ఈ వెబ్ ఆప్షన్లో ఏంటంటే మీకు ఏ కాలేజీ కావాలో, ఏ కాలేజీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో అది ముందుగానే ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఆ లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుని ఆ weboptions అనేవి మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏ కాలేజీ, సెకండ్ ప్రిఫరెన్స్ ఏ కాలేజ్ అనేది. ఆ విధంగా లిస్ట్ అనేది ముందుగా ప్రిపేర్ చేసుకుంటే ఈజీగా weboptions అనేవి సెలెక్ట్ చేసుకోవచ్చు. థర్టీన్త్ నుంచి సిక్స్టీన్త్ వరకు weboptions అనేవి పెట్టుకోవడానికి అవకాశం అనేది ఉంది. weboptions అనేవి change చేయాలి అనుకుంటే కనుక seventeenth July two thousand twenty five పదిహేడో తారీఖున చేంజెస్ అనేవి చేసుకోవచ్చు. సీట్స్ అలాట్మెంట్ అనేది nineteenth July two thousand twenty ఫైవ్కి అవుతుంది అనేసి చెప్తున్నాం. ఇచ్చిన weboptions ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి సీట్ అలాట్మెంట్ అనేది, అంటే ఏ కాలేజ్ సెలెక్ట్ అయ్యారు అనేసి మీకు సీట్ అలాట్మెంట్ అనేది nineteenth July two thousand twenty five ఇవ్వడం జరుగుతుంది.
సీట్ అలాట్మెంట్ లెటర్ అనేది డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. Next reporting to colleges after first phase counselling. First phase counselling అయిపోయాక నెక్స్ట్ ఏంటంటే మీరు కాలేజెస్కి వెళ్ళి సెల్ఫ్ రిపోర్ట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఏంటి అంటే సీట్ అనేది కన్ఫర్మేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ముందు రిపోర్టింగ్ అనేది ఎప్పుడు చేయాలంటే ట్వంటీ జూలై నుంచి ట్వంటీ టూ జూలై వరకు, ఇరవై నుంచి ఇరవై రెండవ తారీఖు లోపల మీరు రిపోర్టింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. రిపోర్టింగ్ చేసే టైంలో మీరు ఏంటంటే మీ డీటెయిల్స్ అన్ని కూడా తీసుకువెళ్లాల్సి ఉంటుంది. Seat allotment letter, marks memos, caste income, Aadhaar ఇవన్నీ కూడా తీసుకువెళ్ళి మీరు సీట్ కన్ఫర్మేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. క్లాసెస్ అనేవి ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అంటే twenty first July two thousand twenty five అంటే కాలేజెస్ బట్టి ఆ డెసిషన్ అనేది ఉంటుంది. ఆ కాలేజీ వాళ్ళు ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారనేది వాళ్ళ డెసిషన్ బట్టి ఉంటుంది. మనకి యాక్చువల్గా అయితే ట్వంటీ ఫస్ట్ నుంచి క్లాసెస్ అనేవి స్టార్ట్ అవ్వాలి. ట్వంటీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవ్వాలి ఎంబీఏ ఆర్ ఎంసీఏ క్లాసెస్. ఇప్పటి వరకు ఏంటంటే మనం ఇంపార్టెంట్ డేట్స్ అన్ని కూడా మనం చెప్పుకున్నాం. డేట్స్ అన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఫీ ప్రాసెస్ అనేది చూద్దాం. ఇక్కడ మనకి ఇచ్చాడు పేమెంట్ ఆఫ్ ప్రాసెసింగ్ ఫీ అనేసి ఇవ్వడం జరిగింది. ఇది ఇక్కడ మనకి చూస్తే first twelve hundred rupees B C candidate అనేసి చెప్తున్నారు. అంటే registration సంబంధించి ఏంటంటే ట్వెల్వ్ హండ్రెడ్ ఫీ అనేది ఓసీ బీసీ క్యాండిడేట్ పే చేయాల్సి ఉంటుంది. Next S C S T candidate P H ఎవరైతే ఉన్నారో వాళ్ళు సిక్స్ హండ్రెడ్ రూపీస్ అనేది పే చేయాల్సి ఉంటుంది త్రూ ఆన్లైన్ పేమెంట్ అనేసి చెప్తున్నారు. Credit card or debit card, net banking అనేది యూజ్ చేసి పేమెంట్ అనేది చేయొచ్చు. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చూస్తే మనకి the following are the scan certificate to be uploaded at the time of registration. మనకి registration టైంలో ఏంటి అంటే ఏ సర్టిఫికేట్స్ ఇవ్వాల్సి ఉంటుంది అంటే registration ప్రాసెస్ కానీ కాలేజీకి వెళ్ళి రిపోర్టింగ్ అనేది చేసే టైంలో మనకు కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటంటే ఇక్కడ ఇచ్చారు లిస్ట్. ఫస్ట్ వన్ ఏం చెప్తున్నారంటే A P ICET two thousand twenty five hall ticket అనేసి చెప్తున్నారు. Two thousand twenty five rank card అనేది కావాలి. నెక్స్ట్ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ టీసీ అనేది కావాలి. One degree marks memos or consolidated marks memo అనేది ఇవ్వాల్సి ఉంటుంది. Next degree provisional certificates. Next point మనకి intermediate marks memo or diploma marks memo అనేది ఇవ్వాల్సి ఉంటుంది. Next S S C or its equivalent marks memo, tenth సంబంధించి మార్క్స్ మెమో లేదంటే వాటికి ఈక్వల్గా ఏదైతే చదివారో వాటికి సంబంధించి మార్క్స్ మెమో అనేది ఇవ్వాల్సి ఉంటుంది. Next study certificate from class ninth to degree అనేసి చెప్తున్నారు. నైన్త్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు స్టడీ సర్టిఫికేట్స్ అనేవి కావాల్సి ఉంటుంది. అవి కూడా మనకి ఆన్లైన్ లో అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. రెసిడెంట్ సర్టిఫికేట్ అనేసి చెప్తున్నారు. రెసిడెంట్ సర్టిఫికేట్ వలన ఏంటి యూజ్ అంటే మీరు లోకల్ క్యాండిడేటా లేకపోతే అవుట్ సైడర్స్ అని తెలియడానికి రెసిడెంట్ సర్టిఫికేట్ అనేది అవసరం అవుతుంది. నెక్స్ట్ లెవెన్త్ పాయింట్ మనకు చూస్తే సర్టిఫికేట్ ఆ రేషన్ కార్డ్ అనేది కావాలి అనేసి చెప్తున్నారు. నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే ఏ కేటగిరీ ఉన్నారో ఆ కేటగిరీకి సంబంధించి క్యాస్ట్ అనేది ఇవ్వాలి. థర్టీన్త్ పాయింట్ మనం చూస్తే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే అప్లికేబుల్ ఆ సర్టిఫికేట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సర్టిఫికేట్స్ అన్ని కూడా ఏంటంటే registration టైంలో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది.
నెక్స్ట్ ఇక్కడ చూస్తే కనుక eligibility to M B A and M C A program అనేసి అంటున్నారు. అది ఒకసారి మీరు డీటెయిల్స్ చూసుకోండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ మనకి చూస్తే, సెకండ్ పాయింట్ లో చూస్తే web options can be change అనేసి ఇచ్చారు. అది మనకి ఇంతకు ముందు కూడా చెప్పాం ఏంటంటే సెవెంటీన్త్ జూలైన వెబ్ ఆప్షన్స్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ థర్డ్ పాయింట్ చూస్తే ఏంటంటే సీట్ అలాట్మెంట్ అనేది మనకి నైన్టీన్త్ జూలైకి అవుతుంది అనేసి చెప్తున్నాం. నుంచి ఫీజు రియంబర్స్మెంట్ ఉందా లేదని చాలా మందికి డౌట్ గా ఉంది కాబట్టి ఈ సిక్స్త్ పాయింట్ లో మనకి ఏంటంటే ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారు. ఒకసారి క్లియర్ గా చదవండి, అర్థమవుతుంది. సిక్స్త్ పాయింట్ లో ఏముంది అంటే ఫీజు రీయింబర్స్మెంట్ అనేది ప్రైవేట్ కాలేజెస్ కి లేదు అనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇంకా ఫీజు ఫీజు రీయింబర్స్మెంట్ అనేది ఓన్లీ గవర్నమెంట్ కాలేజెస్, గవర్నమెంట్ యూనివర్సిటీలో ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. ప్రైవేట్ కాలేజీలో చదివే వాళ్ళకి, ప్రైవేట్ హాస్టల్లో ఉండే వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ అనేది లేదు. Only government colleges, government universities and government హాస్టల్లో చదువుకునే వాళ్ళకి మాత్రమే ఫీజు రీయింబర్స్మెంట్ అనేది వర్తిస్తుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఒకసారి క్లియర్ గా చదవండి, మీకు అర్థమవుతుంది. ఇవన్నీ ఇంపార్టెంట్ డీటెయిల్స్ అనేసి చెప్పొచ్చు. కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి ఇచ్చారు కాబట్టి మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఇవి ఇప్పటి వరకు ఉన్న డీటెయిల్స్. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి, రిప్లై. హోప్ మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా ఉపయోగపడడానికి అవకాశం అనేది ఉంది.